అంతే, ఆమె ఎక్కడా నేను ఇక్కడ కలుసుకునేది మాత్రం వంకాయ తొట్లల్లా, కందిసేనులల్లా, జొన్నసేనులల్లా, గడ్డి అవలక అన్నీ కలుసుకునేది. మరి ఆ రోజు నేను మాయామే మేము ఇరువురం కూడా గడ్డివాములో వేసుకున్నటువంటి డ్యూయట్ ఒకసారి మీ అందరికీ మేము ముందు ఉంచుతాం.
హలో,
రెడీయా? సిద్ధమా? అందరూ ముఖాలన్నీ ఏమంట మార్చుకొని కూర్చున్నారు ఏదుందా? రైట్. హలో, ఒక మాట చెప్తా నేను. ఇందాక ఏమన్నంటే
గడ్డివాములో మనం పాడుకున్న పాట ఒకసారి పాడి
మనం పాడుకున్న డ్యూయట్ ఒకసారి వీళ్ళందరికీ వేద్దాం.
అది మిరప తోటలో వేసుకున్నదైతే ఎందుకు?
వద్దు, మిరపతోట అంటే అక్కడ కారం ఉంటుంది.
ఓకే ఓకే, అర్థమైంది.
ఆ అర్థమైందా? రైట్. సిన్ని సిన్ని దానివే జర్ర డీలే ఓ పొట్టి పిల్ల, ఆకళ్ళు పళ్ళు నిలువని వచ్చిన ఇంత అన్నముంట పెట్టవే, రాగి సంగటుంటే వేయవే.
తప్పకుండా పెడతా. తలకాయ కూర కూడా వండి పెడతా. ఈ రోజు కాదు, రేపు.
ఎక్కడికి వచ్చి ఏ మాటలు మాట్లాడుతున్నావే? ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఇవాళ తలకాయలు వంకాయలు అవి మాట్లాడదు, అర్థమైందా?
అర్థమైంది.
అరే సిన్ని సిన్ని దాని వే ఓ పిల్ల మురిసేను కోసేదానా, సిన్ని సిన్ని దాని వే ఓ పిల్ల మురిసేను కోసేదానా, ఆ కళ్ళు పళ్ళు నిలువరి వచ్చిన కాకి జొన్నలుగా ఇవే, ఆ కళ్ళు పళ్ళు నిలువరి వచ్చిన అన్నముంటే పెట్టవే. ఈడు జోడు కలిసేనే. అక్క అక్క మా ఈడు జోడు బాగుందా?
ఏదైనా అడగాలంటే మా లేడీస్ని అడగాలి, ఎందుకంటే అన్ని నిజాలే మాట్లాడతారు కాబట్టి.
అక్క మా ఈడు జోడు బాగుందా?
అక్క నిజంగా చెప్పండి, బాగాలేదా?
ఎందుకు బాగా? మా ఇష్టం, మీరు చెప్తేనే బాగుంటుందా? మాకు కాకి పిల్ల కాకి ముద్దు, కోతి పిల్ల కోతికి ముద్దు, మీరు చెప్తేనే బాగుంటుందా?
కాదు. మరి నువ్వెందుకు అడిగినావు?
ఇది ఏదో అభిప్రాయం సేకరణ చేద్దామని అనుకున్నా.
అడుగు. అయితే మీకు దమ్ముంటే మీ మొగల్ని అడుగు ఒకసారి.
నీకు నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చింది కాబట్టి మేము బాగున్నాం, మీ ఇద్దరం బాగానే ఉన్నాం, బాగానే ఉన్నాం.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఈడు తోడు కలిసినే ఓ పిల్ల ఉయ్యాల చూపిస్తనే, ఈడు తోడు కలిసినే ఓ పిల్ల ఉయ్యాల చూపిస్తనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినాక చూస్తనే, లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు చూస్తనే.
ఒట్టేసి చెప్తున్నానే.
నీ దొంగ ఓట్లు ఏమన్నా ఉంటే మీ మొగోళ్ళ మీద వేసుకో. మా బంగారు తల్లులు, మా ఆడపిల్లల మా మా ఆడపిల్లల మీద మాత్రం అస్సలు వేయద్దు. అట్లా కొంచెం వెనక్కి తిరుగు, చెప్తా నీకు ఒక మాట.
అది కాదు ఏంటి
నీ దొంగ ఓట్లు ఏమైనా ఉంటే మీ మొగోళ్ళ మీద వేసుకో.
ఓయ్, ధర్మమైన ఒట్టు న్యాయమైన ఒట్టు ఎవరి మీద వచ్చే?
నువ్వు ధర్మమైన ధర్మమైన మాట చెప్తున్నావు ఇప్పుడు.
అవును అవును, ఏం చెప్తున్నా?
చెప్పు, ఏం చెప్తున్నావు? ఏం చెప్తున్నావు?
ఎందుకు కొట్టేస్తున్నా అని అడుగు ఫస్ట్.
అసలు ఎందుకు వేస్తున్నావు నీ దొంగ ఒట్టు?
ఎందుకంటే ఇలా లక్ష లక్షలు కోట్లు కోట్లు కట్టాలు తీసుకొని ఆడపిల్లలు రెండు రకాల బాధలు పెడుతున్నారు అక్క.
దొంగ మొగ మొగోళ్ళందరూ ఇట్లే ఉంటారు, మోసాలు వేసే మొగోళ్ళందరూ ఇట్లే ఉంటారు. మా బంగారు తల్లుల్ని, మా ఆడపిల్లల్ని బాధ పెట్టేది మీ మొగోళ్ళే కదా. చూడు మొగోళ్ళే.
ఏ అందరి మొగళ్ళు వేరు, కాళ్ళబుగ్గ రామేశ్వరం దగ్గరికి వచ్చినట్టు మొగళ్ళు వేరు.
ఆహా, వేసిండే పెద్ద బిస్కెట్ వేసిండే, క్రీము బిస్కెట్ వేసిండే, పార్లే బిస్కెట్.
ఆగా బిస్కెట్ చాక్లెట్ నాకు రావలే కానీ ఇదో ఎందుకు కొట్టేసినానంటే ఇదో ఒక్క రూపాయి కూడా కట్నం తీసుకున్నాని కొట్టేస్తాను.
మరి అసలు ఎందుకు వేస్తున్నావు నీ దొంగ ఒట్టు? అబ్బా, మరి లోపల ఇంట్లో అప్పుడు పెళ్లి చేసుకున్నప్పుడు మీ అమ్మ మీ నాన్న పది లక్షల రూపాయలు తీసుకున్నారు కదా, మరి అదేంటి?
లోపలికి తీసుకున్నది ఏమైనా కట్నం అనుకున్నావా?
పెళ్లి రోజు తలంబ్రాలు పడే రోజు ముందే పొద్దున్నే వచ్చి లోపల ఇంట్లో తీసుకున్నారు కదా పది లక్షలు, అవేంటి అని.
చిచ్చి చిచ్చి చిచ్చి, ఒక ఆడదాని సొమ్ము కోసం ఆధారపడి బతికే మగవాడిని అనుకున్నావే?
అబ్బా, మరి నువ్వేం
నో, మాకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది, మా మగవారికి కూడా. ఏమన్నా ఉంటుందా ఉండవా? ఉంటుంది అని వాళ్ళు చేస్తాను ఒకసారి.
ఆత్మగౌరవం ఉన్న వాళ్ళందరూ
మగవాళ్ళకు కూడా ఆత్మగౌరవం ఉంటుందని లేదో లేదో అర్థమైందా?
అయితే ఇప్పుడు లోపల ఇంట్లో తీసుకున్నది ఏంటి మరి చెప్పు.
ఆ రోజు తీసుకునే అప్పు.
అప్ప పెళ్లి రోజు మన ఇంట్లో మా ఇంట్లో తీసుకున్నది మీరు అప్ప. ఈ అప్పు కోసమేనా మీ అమ్మ నాయన మూతి వంకర ముక్కు వంకర పెట్టుకొని పోయినరు?
మోదీ ముక్కు వంకరంటే మీరేమన్నారు?
ఏమండి దేనికోసం?
ఏం పెడతానన్నారు?
పల్
నీ బుల్లెట్ బండికి వచ్చే తప్ప అందాల దునియాని చూపిస్తా అన్నా. నాకు బుల్లెట్ బండి పెడతాను పెట్టలే, అందుకే అలిగినా తప్ప.
మేము బుల్లెట్ బండి ఎందుకు పెట్టలేదు తెలుసా? నీకు పల్సర్ బండి అయితే బాగుంటుందని పెట్టలేదు.
సరే ఏదైనా నేను ఒక మాట చెప్తా చూడే, నాకు ఇలాంటి కట్నాలు వద్దు, ఏమీ వద్దు, నాకు నువ్వు ఉండే చాలు అంతే.
ఏమాట? అంతేనా?
అర్థమైందా? ఆ ప ఆ పదివేల రూపాయలు కట్టాలి అంతే.
తీసుకొస్తావా? సరే.
ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడిగనే, ఒట్టేసి చెబుతున్నానే ఓ పిల్ల కట్నాలు నిన్నడిగనే, జానేడు జాగ్రత్తగా పిడికే రూపాయలు సరిగా కూర్చోబెట్టి.
సత్తనే జానేడు జాగ్రత్తగా పిడికేడు పైసలుగా కూకబెట్టి సత్తనే.
నీ మాట సయ్యిందిరో, మా పిల్లక మర్యాద దక్కిందిరో. నీ మాట సయ్యిందిరో, మా పిల్లక మర్యాద దక్కిందిరో. నకలు కట్టాలు నాణ్యాలు నాకు ఉంటే సాలంటిరో. నకలు కట్టాలు నాణ్యాలు నాకు ఉంటే సాలంటిరో.
ఏమే కట్నాలు లేకపోయినా నిన్ను ఇబ్బంది పెట్టను, నా కళ్ళలో పెట్టుకొని చూసుకుంటా, నా కళ్ళలో పెట్టుకొని చూసుకుంటా.
చెప్పు. ఏం చేస్తావు? మళ్ళీ ఒకసారి చెప్పు. అందరు అక్కలందరూ విన్నారు కదా, మొగలు వింటే మనకు సంబంధం లేదు, విన్నా అయినా పేరు సంబంధం లేదు. అక్కలందరూ విన్నారు కదా, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఆ విన్నారు విన్నారు విన్నారు, నా కళ్ళలో పెట్టుకొని చూసుకుంటా అన్నా.
ఏదో ఒక్కసారి పెట్టుకో అన్నా.
ఇట్లాంటి మాట మాట్లాడితే మాట్లాడుతున్నా అనుకో.
ఎందుకు చెప్పు? మాటలు మాయ మాటలు చెప్పి ఎటో తీసుకుపోదాం అనుకుంటారు.
మాయ మాటలు ఏం లేదా, కళ్ళలో పెట్టుకొని చూసుకుంటా అంటే బాగా చూసుకుంటా అని అర్థం.
బాగా చూసుకున్నానని చెప్పు. కళ్ళలో పెట్టుకుంటా, ఆడ పెట్టుకుంటా, ఈడ పెట్టుకుంటా అని అబద్ధాలు ఏం చెప్పాలి?
నువ్వు డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడు బాగా.
డబల్ మీనింగ్ ఏం లేదు,
ఆ లేకపోతే ఆడ పెట్టుకుంటా ఈడ పెట్టుకుంటా ఏం పెట్టుకుంటా చిచ్చి చిచ్చి.
సింగిల్ మీనింగ్ నేను చెప్పింది.
అయినా ఒక మాట చెప్తా విను.
చెప్పు, ఏం చేస్తావు చెప్పు.
ఏం చేస్తా అనుకో, ఏం చేస్తా అనుకో, కేజీ కానీ రెండు కేజీలు కానీ
నాకేం చేస్తావు చెప్పు. ఏం చికెన్ మటనా?
ఎక్కడికి వచ్చే మాట మాట్లాడుతావు దౌర్భాగ్యాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కేజీ కానీ రెండు కేజీలు కానీ ఎండి కానీ బంగారం కానీ తీసుకొస్తా.
దొంగతనం చేసా?
చిచ్చి
ఏం చేసి? ఓహో, కష్టపడి తీసుకొచ్చి అంత బంగారం ఏం చేస్తావు చెప్పు.
ఏం జరగను?
ఏం చేస్తావు?
నడుముకు బొట్టారమే ఓ పిల్ల నక్లీసు చేపిస్తానే, నడుముకు బొట్టారమే ఓ పిల్ల నక్లీసు చేపిస్తానే, పాదాన పట్టీలు పట్టు చీర తెచ్చి కర్నూలు చూపిస్తానే, పాదాన పట్టీలు పట్టు చీర తెచ్చి కర్నూలు చూపిస్తానే. వైలాల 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 వైలాల. చప్పట్లు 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 కొట్టాలి ఒకసారి అందరూ కూడా. పల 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 కొట్టాలి, ముద్దు గట్టి కొట్టాలి. ఎంతకమ్మ ఉన్నాయి నాయన.